అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రేపు నవంబర్ 1 కదండి, కార్తీక ఏకాదశి అన్నమాట. చాలా శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు మనం కోరుకుంటే మళ్ళీ మళ్ళీ రాదు కదండి. ఇంక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం మాత్రమే వెయిట్ చేయాలి. కోటి జన్మల పుణ్య ఫలితం అయితే దొరుకుతుంది ఈ విధంగా కనుక మీరు పూజ చేశారు అంటే. ఈ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత అయితే ఉంటుంది. అయితే ఇది నవంబర్ 1 అంటే రేపు శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశి చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. ఈ మాసంలో ప్రతిరోజు కూడా దీపారాధన చేయలేని వాళ్ళు ఖచ్చితంగా ఏకాదశి నాడు ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్ల ఫలితం ఉంటుంది. అంతటి శక్తి ఈ కార్తీక ఏకాదశికి ఉంటుంది. అయితే ఆ రోజున పూజ ఎలా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కార్తీక ఏకాదశి నవంబర్ 1 శనివారం వచ్చింది కాబట్టి ఆ రోజున ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి మీ కోరికలు నెరవేరుతాయి. ఈ కార్తీక ఏకాదశి రోజున పూజ చేసే ఆడవారు పొద్దున్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించాలి. అలానే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేయాలి. ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. పూజ గదిని కూడా శుభ్రం చేసి దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇక పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలానే పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇక పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజను ప్రారంభించండి. ఇక ఏకాదశి పూజను ప్రారంభించే ముందు తులసి దళాలు సిద్ధం చేసుకోవాలి. మీరు ఎన్ని పూజలు చేసినా విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఆ పూజకు ఫలితం ఉండదట. కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ కోసం కొన్ని తులసి ఆకులనైనా సిద్ధం చేసుకోవాలి. అలానే పూజ గదిలో కొన్ని అక్షింతలను పెట్టుకుని ఒక రాగి చెంబులో నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకోండి. ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి అందంగా అలంకరించుకోండి. స్వామివారికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసిమాలతో నిండుగా అలంకరించండి. ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అయితే తులసిమాల అందుబాటులో లేని వారు కొన్ని తులసాకులైనా తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోవాలి. అలానే మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని అలంకరించుకోండి. విశేషంగా ఈ కార్తీక ఏకాదశి నాడు అందరూ ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించాలి. ఈ ఏకాదశి రోజున వెలిగించే పిండి దీపాలకు ఎంతో శక్తి ఉంటుంది. బియ్య పిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అలానే ఆవు పాలు పోసి 5 పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. వీటికి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాల్లో పిండి దీపాలు ఒకటే. ఈ కార్తీక ఏకాదశి నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఉండదు. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ గోవిందనామాలు చదవండి. గోవిందనామాలు చదవలేని వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని 21 సార్లు చెప్పుకోండి. చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ ఏకాదశి నాడు ఖచ్చితంగా ముద్ద కర్పూరంతోనే స్వామివారికి హారతి సమర్పించాలి. ఎందుకంటే ఈ కార్తీక ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ వైకుంఠ లోకానికి చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో విష్ణుమూర్తిని మేల్కొల్పుతారు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున ముద్ద కర్పూరంతో విష్ణుమూర్తికి హారతి సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే అకాల మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. చివరిగా 3 ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని మీ కోరికలు స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. పాలు పండ్లను స్వీకరిస్తూ ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయొచ్చు. ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకుని సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సాయంత్రం 5 గంటల తర్వాత స్త్రీలు మరలా స్నానం చేసి పూజ గదిలో దీపాన్ని వెలిగించండి. అలానే ఇంటి ముందు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే కోటి రెట్ల ఫలితం దొరుకుతుంది. ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించారు. కాబట్టి ఈ ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని దేవాలయంలో దీపాలు వెలిగించండి. అలానే కార్తీక ఏకాదశి నాడు ఖచ్చితంగా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉద్భవించింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఎన్నో ఫలితాలు కలుగుతాయి. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించినా సరే అఖండ ప్రాప్తి కలుగుతుంది. సో విన్నారు కదండి, ఈ ఏకాదశి నాడు ఏం చేయాలి, ఏం చేస్తే ఫలితం కలుగుతుందో తెలుసుకున్నాం కదా. ఈ రోజు పోతే మళ్ళీ మళ్ళీ రాదండి. కాబట్టి ఖచ్చితంగా వీలు చేసుకొని మరి మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.